మన ప్రభు అయిన యేసుక్రీస్తు శ్రేష్టమైన నామంలో ప్రియ సహోదరి సహోదరులందరికీ శుభాభివందనములు. అందరూ బాగున్నారండి? ఈరోజు జీవాహారము ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయము పదిహేడవ వచనము. ఇందు నిమిత్తము మీరు అవివేకులు కాక ప్రభువు యొక్క చిత్తమేమిటో గ్రహించుకొనుడి. హల్లెలూయా. ప్రియ సహోదరి సహోదరులారా, ప్రభు మనల్ని జ్ఞానము గల వారి వలె నడుచుకోవాలని ఈ మాట సెలవిస్తున్నారు. అవివేకులు కాక జ్ఞానం కలిగి ఉండాలి. పదిహేను పదహారు వచనం చూసినట్లయితే, దినములు చెడ్డవి గనుక మీరు సమయమును పోనీయక సద్వినియోగము చేసుకొనుచు అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె నడుచుకొనున్నట్లు జాగ్రత్తగా చూచుకొనుడి. ప్రభువారు కూడా తండ్రి యొక్క చిత్తమునకు లోబడి ఆయన చిత్తము చొప్పున జీవించారు. మరి నీవు నేను అందుకు అతీతులము కాదు కదా. ఫిలిప్పీలకు రాసిన పత్రిక రెండో అధ్యాయము ఆరు ఏడు వచనములు చదువుదాం. ఆయన దేవుని స్వరూపము కలిగిన వాడయుండి దేవునితో సమానముగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనలేదు, కానీ మనుషుల పోలికగా పుట్టి దాసుని స్వరూపమును ధరించుకొని తన్ను తానే రిక్తునిగా చేసుకొనెను. ఎంత ప్రేమండి దేవుడికి. ఏదెను తోటలో తెగిపోయినటువంటి ఆ యొక్క స్నేహం కొరకు, ఆ యొక్క బంధం కొరకు ప్రభువు విడిచిపెట్టుకోకూడని భాగ్యమును విడిచిపెట్టుకున్నారు. మనము ఎప్పటికీ దేవుని మనసును అర్థం చేసుకోలేనంత ఎత్తుకు ఎదగలేమని, ఆయన యొద్దకు మనం వెతికి వెళ్ళలేమని, ఆయన మనల్ని వెతుకుతూ మన కొరకు ఆయన దాసుని స్వరూపమును ధరించాడు. నిజం కదా, మనుషులమందరం మనమందరం పాపులం కదా. అబ్రహాము ద్వారా సంక్రమించిన పాపములో మనమందరం కూడా ఉన్నవారం కనుక దేవుడు మన యొక్క ఆలోచనలను ఎరిగిన వాడై మనమంతా ఆలోచన కలిగి జ్ఞానము కలిగి ఉండలేని వారమని ఆయన మనిషిలాగా మన కోసం వచ్చాడు. ఎంత ప్రేమ కలిగిన దేవుని మనం కలిగి ఉన్నాం. ప్రభువారు సిలువకు అప్పగించు సమయం ఆసన్నమైనప్పుడు కూడా ఒలీవల కొండకు ప్రార్థనకు వెళ్ళినప్పుడు ఆయన ఎంతో వేదన పడుతూ తండ్రికి ప్రార్థిస్తున్నారు. ఆయన చెమట రక్త బిందువుల నేల కారిపోతుంది. అప్పుడు ఆయన, ప్రభువా, ఈ గిన్నెను నా యొద్ద నుండి తొలగించు, అయినను తండ్రి నీ చిత్తమే తప్ప నా ఇష్టము కాదని తనను తాను తండ్రికి ఏ విధంగా సబ్మిట్ చేసుకుంటున్నాడో మనందరము ఎంతగా మనం ఆలోచిస్తే మన జ్ఞానానికి అందుతుందండి. అటువంటి ఒక సబ్మిషన్ దేవుడు మన దగ్గర కోరుకుంటున్నారు. ఆ విధంగా మనం కూడా తండ్రికి లోబడి ఉండాలి, ప్రభువునకు విధేయత చూపించాలి.
ఇవన్నీ మనకు మాదిరిగా చూపుట కొరకే యేసుక్రీస్తు వారు ఈ లోకంలోనికి వచ్చారు. ఆయన మన వలె ఉండి మన వలె శోధింపబడి మన వల్లే ఆకలికి ఉన్నారు, దప్పికొన్నారు. మన వలె ఆయన పాపములో పడిపోలేదు, కానీ పాపిని ప్రేమించడానికి వచ్చారు. కనుక మనం కూడా మన జీవితాల్లో వేరే ఏ శరీరాశలకు, శరీర కార్యములకు పడిపోకుండా, లోనవ్వకుండా ఉండాలంటే ప్రభువులో మనం నిలిచి ఉండాలి. అజ్ఞానుల వలె కాక జ్ఞానులం జ్ఞానులమై ఉండాలని ప్రభు ఆశపడుతున్నారు. సమయం లేదు. ఆయన త్వరగా వచ్చుచున్నానని చెప్పి చాలా కాలమైంది. ఇప్పుడు పరిస్థితులు చూస్తుంటే ఆయన త్వరగా వస్తాడనిపిస్తుంది. కనుక జ్ఞానం కలిగి నడుచుకుందాం. మన జీవితాలను సంపూర్ణంగా దేవుని చిత్తానికి సమర్పించుకుందాం. మనం జ్ఞానులమని, దేవుడు మనకు పిరికితనం గల ఆత్మను ఇవ్వలేదని ప్రభువును సంతోషపెట్టిన బిడ్డలుగా జీవిద్దాం. ప్రభు ఈ వాక్యమును మీ అందరి హృదయాల్లో ఫలింపచేయునుగాక. ఆమెన్. కళ్ళు మూసుకొని ప్రార్థనలో ఏకీభవించండి. ప్రార్థన. స్తుతి స్తుతి స్తోత్రం స్తోత్రం స్తోత్రం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు తండ్రి. అయ్యా, నీ వలెనైనా మేము సంపూర్ణముగా తండ్రి చిత్తమునకు లోబడి నడుచుకునే జ్ఞానం ఇవ్వండి తండ్రి అని మీ సన్నిధిని మోగరిల్లిన బిడ్డలున్నారు. జ్ఞాపకం చేసుకునైనా సహాయము చేయండి. మా జీవితంలో ప్రతి దానిని ప్రతి దానిని నీ యొక్క చిత్తంలో జరుగుతున్నాయని ప్రభువా, మా యొక్క జీవితంలో మా యొక్క ఫ్యూచర్ ఏంటో మీకు తెలుసని, నాకు తెలియకపోయినా నా తండ్రికి తెలుసని విశ్వాసం కలిగి జీవించుటకు సహాయం చేయండి. అయా, సంపూర్ణ విధేయత చూపుచు జ్ఞానము దయచేయండి. కాలము సంపూర్ణమవుచుండగా ప్రభువా త్వరపడుటకు సహాయం చేయండి నాయన. జ్ఞానము కలిగి నడుచుకుంటకు సహాయం చేయండి. మూయబడిన గర్భమును తెరవండి తండ్రి. సంతానమును దయచేయండి ప్రభువా వారికి. అయా, జాబ్స్ లేని వారు ఉన్నారు, సహాయం చేయండి. ఆర్థిక సమస్యలతో బాధపడుచున్న వారు ఉన్నారు. అప్పులతో తండ్రి ఊబిలో కూరుకుపోయి మాకెవరు సహాయం చేస్తారా అని ప్రభువా ఎంతో నిరాశ నిస్పృహలతో ఉన్నవారు ఉన్నారు ప్రభువా. వారికి ఆశీర్వాదములు దయచేయండి. అప్పులన్నింటినీ కొట్టివేయండి. తీర్చుటకు తగిన సామర్థ్యమును దయచేయండి. నీ కృపలో వారందరినీ బలపరచండి తండ్రి. నీ కృపలో బలపరచండి. సంఘములన్నింటినీ దీవించండి. సంఘ కాపరులు, మిషనరీ ఎవాంజలిస్టులను దీవించండి. పరిచర్య అంతటి నూరంతలుగా ఫలింపజేయండి తండ్రి. అయ్యా, రైతులందరినీ దీవించండి తండ్రి. మంచి వర్షములను, ఆశీర్వాదకరమైన వర్షములను దయచేయండి ప్రభువా. అయ్యా, విత్తబడిన వాక్యము నూరంతలుగా ఫలించుటకు సహాయము చేయమని ప్రతి బిడ్డను పేరు పేరున మీ పాద సన్నిధిలో సమర్పించుకుంటూ అడిగినవన్నీ పొందుకున్నామని నమ్ముచు త్వరలో రాబోచున్న నా యేసునామంలో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. God bless you all. Have a great day.